తెలంగాణ ప్రజలకు బిగ్ అలర్ట్. వచ్చే మూడు రోజులు రాష్ట్రంలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది. తూర్పు మధ్య అరేబియా సముద్రంలో ఉత్తర కర్ణాటక తీరానికి సమీపంలో ఏర్పడిన ఉపరితలాల ఆవర్తనం క్రమంగా బలపడుతుంది. గురువారం అదే ప్రాంతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. దీని ప్రభావంతో రాష్ట్రంలో పలు చోట్ల మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. వచ్చే మూడు రోజులు రాష్ట్రంలోని జయశంకర్ భూపాలపల్లి, కరీంనగర్, పెద్దపల్లి, ములుగు, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, జనగామ జిల్లాలో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు నమోదు కావచ్చని వాతావరణ శాఖ చెప్పింది. భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, జోగులాంబ గద్వాల, నారాయణపేట, ఆదిలాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎల్లో అలర్ట్ను జారీ చేసింది. హైదరాబాద్ నగరంలో బుధవారం సాయంత్రం నుంచి అర్ధరాత్రి వరకు అనేక ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. సంతోష్ నగర్ సర్కిల్ పరిధిలో పది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. మలక్పేట సర్కిల్ పరిధిలో తొమ్మిది సెంటీమీటర్లు, ఎల్బీ నగర్, అంబర్పేట సర్కిల్లో ఏడు సెంటీమీటర్లు, ఉప్పల్, సరూర్ నగర్, పటాన్చెరు, ముషీరాబాద్ సర్కిల్ పరిధిలో ఆరు సెంటీమీటర్లు, చంద్రాయన్గుట్ట, చార్మినార్, కాప్రా, శేరిలింగంపల్లి, చాంద్నగర్ సర్కిళ్లలో ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. గ్రేటర్ పరిధిలోని యాభై ప్రాంతాల్లో మూడు సెంటీమీటర్ల కంటే అధికంగా వర్షపాతం నమోదైంది. భారీ వర్షం కారణంగా రాత్రి పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ ఇబ్బందులు ఎదురయ్యాయి. పలు ప్రాంతాల్లోని రహదారులపైకి వర్షపు నీరు చేరి ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక ఉదయం కూడా వాతావరణం మేఘావృతమై ఉంది. పలు ప్రాంతాల్లో వర్షం కురిసింది. మరో మూడు రోజులు హైదరాబాద్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రాష్ట్ర రాజధానితో పాటు పలు జిల్లాల్లో పడుతున్న వర్షాల పట్ల అప్రమత్తంగా ఉండాలని అధికారులను ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. మరో మూడు రోజుల పాటు ఈ జిల్లాలు కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ సూచనలు అనుగుణంగా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని సూచించింది. ధాన్యం కొనుగోలు కేంద్రాలు, మార్కెట్లలో ఉన్న ధాన్యం తడవకుండా తగిన రక్షణ చర్యలు చేపట్టాలని, కాంటాలు వేసిన ధాన్యాన్ని ఎప్పటికప్పుడు మిల్లులకు తరలించాలని అన్ని జిల్లాల కలెక్టర్లను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు ఇబ్బంది పడకుండా చర్యలు చేపట్టాలని సూచించారు. హైదరాబాద్లో వర్షం కురుస్తున్న ప్రాంతాల్లో రోడ్లపై నీరు నిల్వకుండా, లోతట్టు ప్రాంతాల ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు.